రాజన్న సిరిసిల్ల జిల్లా ముస్తాబాద్ పట్టణ కేంద్రంలోని రాజీ చౌక్ వద్ద కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షులు గజ్జల రాజు ఆధ్వర్యంలో ఆది శ్రీనివాస్ పుట్టినరోజు వేడుకలను హస్తం పార్టీ నాయకులు ఘనంగా జరుపుకున్నారు. కేక్ కట్ చేసుకుని ఒకరికొకరు తినిపించుకుని ఆది శ్రీనివాస్ కు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాజరాజేశ్వరి ఆశీస్సులతో నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో ఉంటూ ప్రజాసేవలో ముందుండాలన్నారు. రానున్న రోజుల్లో మరిన్ని ఉన్నత పదవులు చేపట్టాలని ఆకాంక్షించారు.
మన ప్రభుత్వ విప్ ఆది సీనన్న గారి జన్మదిన వేడుకలు మన ముస్తాబాద్ మండలంలో పట్టణాధ్యక్షులు గద్దెల రాజు గారి ఆధ్వర్యంలో ఈరోజు బ్రహ్మాండంగా జరుపుకోవడం జరిగింది. ఈ సందర్భంగా వారు కలకాలం ఆయు ఆరోగ్యాలతో ఉండాలని, ఇంకా రానున్న రోజుల్లో మంచి పదవులు అనుభవించాలని సందర్భంగా తెలియజేస్తూ వారికి ఈ విధంగా ఈరోజు ప్రత్యేక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
ఆది సీనన్న గారి జన్మదినం సందర్భంగా ముస్తాబాద్ మండల కేంద్రంలో మరి కేక్ కట్ చేసి వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. వారు వేములవాడ ప్రజలకు ఎనలేని సేవలు అందిస్తూ ఉన్నారు. మరి రానున్న రోజుల్లో వారు మంచి మంచి పదవులు తీసుకొని మన తెలంగాణ రాష్ట్ర ప్రజలకు కూడా నిరంతరం అందుబాటులో ఉండి.